ఈ మధ్య యూట్యూబర్స్పై మరియు సినిమా సెలబ్రిటీలపై కేసులు నమోదై జైలు పాలవుతున్నారు. అందులో చాలా వరకు లైంగిక వేధింపులు, సహజీవనం చేసి పెళ్లి చేసుకోకుండా అన్యాయం చేశారని ఆరోపణలు రావడంతో పోలీసులు వారిపై కేసులు నమోదు చేసి ఈ విషయాన్ని మీడియాకు కూడా తెలియజేస్తున్నారు. ఇక తాజాగా ఫేమస్ యూట్యూబర్ నటుడు prasad behara మా విడాకులు పెళ్లివారి మండి అనే వెబ్ సిరీస్లో నటించి తన కామెడీ టైమింగ్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలా ఒకవైపు బ్యాక్ టు బ్యాక్ వెబ్ సిరీస్లు, మరోవైపు మూవీస్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలో రచన అనే అమ్మాయితో కలిసి ఒక వెబ్ సిరీస్ని చేయడం జరిగింది. ఇక ఆ షూటింగ్లో ప్రసాద్ తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని, అందుకు తనని ఎదిరించడంతో డిసెంబర్ పదకొండున షూటింగ్ ముగించుకుని ఇంటికెళ్తూ ఉండగా అందరి ముందు తనపై దాడి చేశాడని జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు డిసెంబర్ పద్దెనిమిదిన ప్రసాద్ని అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరచగా కోర్టు ప్రసాద్కి పద్నాలుగు రోజుల రిమాండర్ విధించింది. అసలు ప్రసాద్ బెహరాపై వచ్చిన ఆరోపణలో ఎంతవరకు నిజముంది? prasad behara తన భార్య నుండి విడాకులు ఎందుకు తీసుకున్నాడు? షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లలోనూ అమ్మాయిలకి కాస్టింగ్ కౌచ్ తప్పదా అనే నమ్మలేని నిజాలైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. prasad behara అలియాస్ యూట్యూబర్ ప్రసాద్. ఇతను పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరి మూడున ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళంలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తండ్రి ధర్మానంద్ బెహరా, తల్లి పార్వతీ బెహరా. ఇతనికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక ప్రసాద్ తండ్రి ఒక ఫ్యాక్టరీలో పనికెళ్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. అలా అన్నీ బాగా సాగుతున్నప్పుడే ప్రసాద్ మూడో ఏటా ఉన్నప్పుడు తన తండ్రి అనారోగ్యం బారిన పడి మరణించడంతో అప్పటి నుండి ఇంటి బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక అలా తల్లికి చదువు లేకపోవడంతో ఆ ఊర్లోనే అంగన్వాడీలో ఆయాగా పనికెళ్తూ పిల్లల్ని పోషించేది. ప్రసాద్ తన స్కూలింగ్ని శ్రీకాకుళంలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువులో అంతంత మాత్రమే ఉన్న ప్రసాద్ తన ఇంటి ఆర్థిక పరిస్థితుల కారణంగా సినిమాల్లోకి వెళ్ళి బాగా డబ్బు సంపాదించాలని, తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలనుకున్నాడు. కానీ అందుకు తన తల్లి కనీసం డిగ్రీ పూర్తయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళొద్దని, చదువు లేకపోతే ఈ రోజుల్లో పరిస్థితి ఘోరంగా ఉంటుందని నచ్చజెప్పడంతో ప్రసాద్కి వేరే దారి లేక చదువులపై తన దృష్టిని సారించాడు. అలా తను ఇంటర్ని పూర్తి చేసి శ్రీకాకుళంలోని గవర్నమెంట్ కాలేజ్లో తన బిఏ డిగ్రీని కూడా పూర్తి చేశాడు. అలా తన తల్లితో హైదరాబాద్కి వెళ్ళి జాబ్ కోసం ట్రై చేస్తానని చెప్పగా అందుకు ఆమె ఒప్పుకోవడంతో ప్రసాద్ హైదరాబాద్లో తనకు తెలిసిన బంధువుల ఇంట్లో ఉంటూ ఇక అలా చాలా వరకు సినిమా ఆడిషన్స్కి వెళ్ళినా ప్రసాద్కి యాక్టింగ్లో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని కారణంగా ఎక్కడా ఇతన్ని సెలెక్ట్ చేయలేదు. అలా ఆరు నెలలైనా ఒక్క ఛాన్స్ కూడా రాకపోయేసరికి బంధువులు కూడా ప్రసాద్ని భారంగా భావించి తమ ఇంట్లో నుంచి పంపించేశారు. దీంతో ఎట్టెళ్లాలో ఎవరిని కలవాలో తెలియని ప్రసాద్ అమీర్పేట్ బస్టాప్లో పడుకునేవాడు.
అంతేకాకుండా చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోవడంతో, తినడానికి కూడా డబ్బులు లేకపోవడంతో ఇంటికెళ్ళిపోదామనుకున్న తల్లికి భారంగా ఉండడం ఇష్టం లేక ఏం చేయలేని పరిస్థితిలో ఉండేవాడు. ఇక అలా ఒక స్టేజ్లో పోలీస్ స్టేషన్లో భోజనం పెడతారని పోలీసులు వేశ్యల్ని అరెస్ట్ చేస్తుంటే తాను కూడా వారితో ఉన్నట్లు నటించి పోలీసుల జీపులో ఎక్కబోయేవాడు. కానీ అక్కడున్న వారు తమకి అతనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పడంతో మధ్యలోనే ప్రసాద్ని దింపేస్తూ ఉండేవారు. ఇక అలా ఉంటే అవదని మరుసటి రోజు రియల్ ఎస్టేట్ ఆఫీస్లో వేకెన్సీ ఉండడం చూసి ప్రసాద్ అందులోకి వెళ్ళి జాయిన్ అయ్యాడు. అలా మూడు నెలలు అక్కడ పనిచేసి కొంతవరకు డబ్బును వేసి పోగేసుకుని ఎలాగైనా తన లక్ని సినిమాల్లో ట్రై చేయాలని జాబ్కి రిజైన్ చేసి డైరెక్టర్ మారుతి దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు. ఇక అలా తర్వాత కొంతమంది డైరెక్టర్స్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా పనిచేస్తూ కొంతవరకు ఎక్స్పీరియన్స్ని తెచ్చుకున్నాడు. ఇదిలా ఉంటే ఇదే టైంలో బైక్ మీద షూటింగ్ స్పాట్కి వెళ్తున్నప్పుడు ప్రసాద్కి యాక్సిడెంట్ అయ్యి తలకి కాళ్ళకి తీవ్ర గాయాలవ్వడంతో పది రోజులు కోమాలోకి వెళ్ళిపోయాడు. ఈ కొడుకు పరిస్థితిని తెలుసుకున్న తన తల్లి రెండు వేల పదిలో ప్రసాద్ని శ్రీకాకుళం తీసుకెళ్లిపోయింది. అలా ఆరు నెలల్లో రికవరీ అయిన ప్రసాద్ ఆ తర్వాత ఐదు సంవత్సరాలు అక్కడే ఒక కంపెనీలో జాబ్లో జాయిన్ అయ్యి వచ్చిన డబ్బులతో చెల్లికి పెళ్లి చేసి తన బాధ్యతను తీర్చుకున్నాడు. ఇక అలా అన్ని బానే సాగుతున్నా తను మనసు మాత్రం సినిమా ఇండస్ట్రీ వైపే ఉండడంతో తన తల్లిని ఒప్పించి రెండు వేల పదిహేనులో మళ్లీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. కానీ నటుడిగా కాకుండా రైటర్గా వర్క్ చేయాలని తనకి తెలిసిన మేనేజర్ని కలిసి ఛాన్స్ అడగ్గా ప్రసాద్కి ఈటీవీలో వచ్చిన లైఫ్ is beautiful అల్లరి అల్లరి అనే సీరియల్కి అసిస్టెంట్ రైటర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పని చేసే ఛాన్స్ వచ్చింది. అంతేకాకుండా లైఫ్ is beautiful సీరియల్లో ప్రసాద్ ఒక చిన్న పాత్రలో యాక్ట్ చేయడం ద్వారా తన నటన అరంగేట్రం చేశాడని చెప్పొచ్చు. కానీ ఆ సీరియల్లో ఎంత కష్టపడినా నేమ్ గానీ మనీ గానీ రాకపోయేసరికి ఇలా ఉంటే అవ్వదు అనుకుంటున్నప్పుడే అదే టైంలో ఎంసీఎన్ కంపెనీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని తమ కంట్రోల్లో పెట్టుకుని వాటికి కంటెంట్ రైటర్స్ కోసం, డైరెక్టర్స్ కోసం ఆడిషన్ నిర్వహించారు. అలా తన రైటింగ్ స్కిల్స్ మరియు యాక్టింగ్ స్కిల్స్తో ఆకట్టుకున్న ప్రసాద్కి మొదటిగా I am pregnant అనే షార్ట్ ఫిలింలో యాక్టర్గా, డైరెక్టర్గా ఛాన్స్ ఇచ్చారు. ఇక ఈ షార్ట్ ఫిలిం రిలీజ్ అయ్యి అంతగా ఆకట్టుకోలేదు. కానీ ప్రసాద్ యాక్టింగ్కి మరియు సెన్స్ ఆఫ్ హ్యూమర్కి యూట్యూబ్లో ఆఫర్స్ ఎతుక్కుంటూ వచ్చాయి. అలా బ్రేకప్ సోడా అనే షార్ట్ ఫిలిం చేసేటప్పుడు అందులో హీరోయిన్గా చేసిన జాను నారాయణ అనే అమ్మాయితో ప్రసాద్కి మంచి పరిచయం ఏర్పడింది. ఇక జాను నారాయణ విజయవాడలో పుట్టి పెరగ్గా తను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా తను ఇంటర్కి వచ్చేసరికి విజయవాడలో జరిగే షార్ట్ ఫిలిమ్స్ అన్నిట్లోనూ యాక్ట్ చేస్తూ కొంతవరకు గుర్తింపు అయితే తెచ్చుకుంది. ఇక అదే సమయంలో విజయవాడలో చెలో మూవీ షూటింగ్ జరిగేటప్పుడు కొంతమంది ఆర్టిస్టుల కోసం ఆడిషన్ పెట్టగా జాను కూడా అందులో పాల్గొని ఒక చిన్న పాత్రకి సెలెక్ట్ అయింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయి హిట్ అవడంతో తాను హైదరాబాద్ వెళ్తే ఖచ్చితంగా ఫేమస్ హీరోయిన్ అవ్వొచ్చని తన తల్లిదండ్రులను ఒప్పించి హైదరాబాద్కి వెళ్ళి ట్రై చేయడం మొదలుపెట్టింది. ఇక అలా మొదట్లో రెండు చిన్న బడ్జెట్ మూవీస్లో యాక్ట్ చేసినా అవి మధ్యలోనే ఆగిపోయాయి. అలా ఆ తర్వాత ఎంత ట్రై చేసినా సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి తిరిగి ఇంటికి వెళ్ళలేక యూట్యూబ్ ద్వారా చాలామంది ఫేమస్ అవ్వడం చూసి జాను తన ఇంట్రెస్ట్ని యూట్యూబ్ వైపు మళ్లించింది. అలా తనకి తెలిసిన మేనేజర్ ద్వారా ఛాన్సుల కోసం ట్రై చేసేటప్పుడు జిల్ జిల్ జిగా అనే షార్ట్ ఫిలింలో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఆ తర్వాత తింగరబుచ్చి గర్ల్ ఫ్రెండ్ లావైతే అనే షార్ట్ ఫిలింను చేస్తూనే కొంతవరకు గుర్తింపు తెచ్చుకుంది. ఇక అదే సమయంలో ప్రసాద్ జానుని కలవగా వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్లో ఉంటూ వచ్చారు. అలా వీరిద్దరూ కలిసి Vantalakka, dad's little princess, single Chintakaya, Dostulu చేసిన పెళ్లి అని ట్వంటీ వెబ్ సిరీస్లలో కలిసి యాక్ట్ చేస్తూ మరింత క్లోజ్ అయ్యారు. ఇక అలా రెండున్నర సంవత్సరాలు లివింగ్ టుగెదర్లో ఉన్న వీరు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి ఇరు కుటుంబాలకి చెప్పగా మొదట్లో జాను ఇంట్లో వీరు పెళ్లికి ఒప్పుకోలేదు. అయినా పట్టుబదలని విక్రమార్కుల్లా పట్టు పట్టుకుని కూర్చోవడంతో తమకి వేరే దారి లేక ఇరు కుటుంబ సభ్యులు రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదిహేనున వీరిద్దరికీ పెళ్లి చేశారు. ఇక అలా పెళ్ళయ్యాక జానుకి సినిమాల్లో హీరోయిన్గా ఆఫర్స్ రావడంతో ఇండస్ట్రీ గురించి బాగా తెలిసిన ప్రసాద్ అందుకు ఒప్పుకోలేదు. కానీ ప్రసాద్ తనని యాక్టింగ్లో ఎంకరేజ్ చేస్తాడనే నమ్మకంతోనే తనని పెళ్లి చేసుకున్న జాను పెళ్లి తర్వాత ప్రసాద్లో వచ్చిన మార్పుని తట్టుకోలేకపోయింది. ఇక అందుకు తోడు ప్రసాద్కి పబ్స్, పార్టీస్ అని లైఫ్ స్టైల్ అలవాటయ్యి జానుని ఇంట్లో వదిలేసి తరచూ వెళ్తూ ఉండేవాడు. ఇక అలా చిన్న చిన్న విషయాలని పెద్దవిగా మారి వీరిద్దరికీ మనస్పర్ధలు మొదలయ్యాయి. ఇదిలా ఉంటే ప్రసాద్కి ప్రాపర్ ఇన్కమ్ లేక యూట్యూబ్ పైనే డిపెండ్ అవడంతో తమకున్న ఆర్థిక పరిస్థితులని దృష్టిలో పెట్టుకుని జాను ప్రసాద్కి తెలియకుండా రెండు మూవీస్కి సైన్ చేసింది. ఇక ఈ విషయం ప్రసాద్కి తెలిసి పెద్దగా గొడవ చేయడంతో విషయం తారాస్థాయికి వెళ్ళి వీరిద్దరూ విడిపోవాలని డిసైడ్ అయ్యి పెళ్ళైన వన్ అండ్ హాఫ్ ఇయర్స్కే డివోర్స్కి అప్లై చేశారు. అలా అప్పటి నుంచి విడివిడిగా ఉంటూ ఎవరి పని వాళ్ళు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక మధ్యలో పెద్దలంతా పంచాయతీ పెట్టి వీరిద్దరినీ కలిపేందుకు ఎంత ట్రై చేసినా జాను మాత్రం ప్రసాద్తో ఉండడానికైతే ఇష్టపడలేదు. దీంతో ప్రసాద్ మానసికంగా కుంగిపోయి మద్యానికి బానిసై తన కెరియర్ వైపు దృష్టి పెట్టలేకపోయాడు. ఇక అలా ఒక స్టేజ్లో ప్రసాద్ తన పర్సనల్ లైఫ్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ సక్సెస్ కాకపోవడంతో బలవన్మరణానికి కూడా పాల్పడ్డాడు. కానీ ఇతని స్నేహితులు సరైన సమయానికి వచ్చి హాస్పిటల్లో చేర్పించడంతో ప్రాణాలతో బయటపడ్డాడు అని చెప్పొచ్చు. ఇక అలా ఎంత జరిగినా జాను తన దగ్గరికి రాకపోవడంతో ప్రసాద్ తనపైనే ఆశలు పెట్టుకుంటే ప్రయోజనం లేదని రెండు వేల ఇరవై మూడులో తనకి విడాకులిచ్చేసి తన కెరియర్ వైపు దృష్టి పెట్టాడు. ఇక అలా బుట్టబొమ్మ అనే మూవీలో ప్రసాద్ కండక్టర్ పాత్రను పోషించగా అందులో తనకు కొంతవరకు గుర్తింపు రావడంతో దాని ద్వారా కమిటీ కుర్రాళ్ళు అనే మూవీలో ఇతనికి ఒక సపోర్టింగ్ రోల్ చేసే ఛాన్స్ కూడా వచ్చింది. ఇక అలా ఒకవైపు మూవీస్ చేస్తూ మరోవైపు యూట్యూబ్లో పెళ్లివారమండి అనే వెబ్ సిరీస్ని కూడా చేయడం మొదలుపెట్టాడు. ఇక ఈ సిరీస్లోనే ప్రసాద్ రచన అనే అమ్మాయిని కలవగా వీరిద్దరికీ మంచి స్నేహం అయితే ఏర్పడింది. అలా ఈ వెబ్ సిరీస్ రిలీజ్ అయి మంచి ఆదరణ లభించడంతో అప్పటి నుండి వీరిద్దరూ కలిసి కొన్ని షార్ట్ ఫిలిమ్స్ మరియు వెబ్ సిరీస్లని చేస్తూ వచ్చారు. ఇక అలా రీసెంట్గా మెకానిక్ అనే వెబ్ సిరీస్ని చేసిన తర్వాత రచన ఉన్నట్టుండి పోలీసులకి ఫిర్యాదు చేస్తూ ప్రసాద్ తనని లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నాడని కంప్లైంట్ ఇవ్వడంతో అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. నిజానికి సినిమాల్లోనే అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందని అందరూ అనుకుంటారు. కానీ యూట్యూబ్లో కూడా album songs, short films, web సిరీస్లలో చేయాలంటే ఏదో ఒక రకంగా అమ్మాయిలు లైంగిక వేధింపులకి గురి కావాల్సి వస్తుంది. అందుకే నటనా రంగంలోకి అడుగు పెట్టాలంటే వీటి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక అలా రచనా కంప్లైంట్లో ప్రసాద్ తనని సంవత్సరం నుండి వేధిస్తున్నా తను సైలెంట్గానే ఉందని, కానీ తాను తరచూ ఇలానే చేస్తూ అందుకు సహకరించకపోవడంతో డిసెంబర్ పదకొండున తనని అందరి ముందు కొట్టి తిట్టాడని చెప్పడంతో ప్రసాద్ని ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకున్న పోలీసులు కోర్టులో హాజరుపరచగా కోర్టు అతనికి పద్నాలుగు రోజుల రిమాండర్ని విధించింది. ఇక ఈ విషయంపై నెటిజన్లు స్పందిస్తూ ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేసినందుకు ప్రసాద్ని శిక్షించటం మంచి పనే, కానీ తను సంవత్సరం నుండి ఇలానే చేసినప్పుడు తనకి నచ్చకపోతే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే తనతో మళ్ళీ యాక్ట్ చేయకుండా ఉండాల్సి ఉంది అని కొంతమంది చెబితే, మరికొంతమంది మాత్రం అమ్మాయిలు ఇలా ముందుకొచ్చి తమకి జరిగిన అన్యాయం గురించి చెబితే భవిష్యత్తులో ఇలాంటి దౌర్జన్యాలు తగ్గే అవకాశాలున్నాయని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీరు ఈ ఇష్యూపై ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.